ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఒక సెన్సార్తో మోటార్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలి, సెన్సార్తో మోటార్ని ఏ విధంగా ఆన్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో అందరూ ఛానల్ని కంపల్సరీగా సబ్స్క్రైబ్, లైక్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్, లైక్ చేయట్లేదు. సో మోటార్ కంట్రోల్ సర్క్యూట్కి సంబంధించిన వీడియోస్ మీకు సాఫ్ట్వేర్ను ఉపయోగించి కావాలనుకుంటే మీరు నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు ఆన్లైన్లో క్లాసెస్ అనేవి చెప్తాను. Only motor control circuits electrical simulation soft simulation సాఫ్ట్వేర్ను ఉపయోగించుకొని నేను మీకు చెప్తాను. ఓకే, సెవెన్ డేస్ క్లాసెస్ చెప్తాను, డైలీ త్రీ అవర్స్. మీకు ఇష్టం అయితే మాట్లాడండి, ఫోన్ చేయండి, కింద నెంబర్ అనేది మీకు ఇస్తాను. ఓకే, సో ఈ వీడియోని మీరు కంపల్సరీగా చూడండి. మీకు మోటార్ కంట్రోల్ సర్క్యూట్ ఇది చాలా చాలా ఇండస్ట్రీస్లో ఎక్కువగా వాడతారు ఇలాంటివి. సో మీరు ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ వచ్చేటప్పటికి మోటార్ని సెన్సార్తో ఏ విధంగా ఆపరేట్ చేయాలో ఈరోజు నేను మీకు చూపిస్తాను. సో ఎగ్జాంపుల్ చూపిస్తాను, యానిమేషన్లో చూపిస్తాను. మీరు ప్రాక్టికల్గా మీరు సేమ్ నేను ఎలా అయితే చేశానో అలా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ సర్క్యూట్ అనేది ఆన్ అవుతుంది అనమాట. ఓకే, సో ఫస్ట్ నేను ఏం చేస్తున్నాను చూడండి, పిఎన్పి సెన్సార్ తీసుకున్నాను. ఇక్కడ P N P sensor, S M P S plugin relay తీసుకున్నాను ఇక్కడ. ఓకే, సో ఫస్ట్ దీన్ని టూ స్టెప్స్ ఉన్నాయి, ఇందులో మనం ఫస్ట్ ఈ స్టెప్ ఫినిష్ చేద్దాం. ఓకే, సో ఫస్ట్ నేను ఏం చేశాను, ఎస్ఎంపిఎస్కి పవర్ ఇచ్చాను. Okay, line neutral earth connect చేసిన తర్వాత సెన్సార్ తీసుకున్నాను. సెన్సార్లో మనకి తెలుసు కదా, పిఎన్పి సెన్సార్లో అవుట్పుట్ అవుట్పుట్ ఏంటి, ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో plus twenty four volts D C. ఇక్కడ మనకి brown plus blue minus black feedback. ఇప్పుడు బ్రౌన్ వైర్ తీసుకున్న చేంజ్ సెన్సార్ యొక్క బ్రౌన్ వైర్ ఏదైతే ఉందో ఎస్ఎంపిఎస్ పాజిటివ్లో ఇచ్చాను. Sensor బ్లూ వైర్ ఏదైతే ఉందో ఎస్ఎంపిఎస్ నెగిటివ్లో ఇచ్చాను. Sensor బ్లాక్ వైర్ ఏదైతే ఉందో ప్లగ్ ఇన్ రిలో నంబర్ టూ టెర్మినల్లో ఇచ్చాను. ఈ యొక్క ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో, ఎప్పుడైతే సెన్సార్ని సెన్సార్ అనేది ఏదైనా ఆబ్జెక్ట్ని సెన్స్ చేసినప్పుడు ఆ వోల్టేజ్ ఏదైతే వస్తుందో అది బ్లాక్ వైర్ నుంచి వస్తుంది. దాన్ని మనం ఏమంటాం అంటే ఫీడ్బ్యాక్ వోల్టేజ్ అని అంటాం. ఓకే, సో ఇప్పుడు మనకి ఫీడ్బ్యాక్ వోల్టేజ్ ఏదైతే ఉందో twenty four volts plus D C plus twenty four volts D C కాబట్టి మనం నెగిటివ్ ఏదైతే తీసుకొని ఎస్ఎంపిఎస్ నుంచి నెగిటివ్ తీసుకొని నెంబర్ సెవెన్ టెర్మినల్కి ఇవ్వాలి ప్లగ్ ఇన్ రిలేలో. ఎప్పుడైతే ఈ యొక్క మీ యొక్క సెన్సార్ అనేది సెన్స్ చేస్తుందో ఏదైనా ఆబ్జెక్ట్ అనేది దగ్గర పెట్టినప్పుడు అప్పుడు రిలే అనేది యాక్టివేట్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ టూ. సో ఇక్కడితో మీకు అయిపోయింది కదా, సెన్సార్ వైరింగ్ అనేది అయిపోయింది. ఇప్పుడు మనం మోటార్ని ఏ విధంగా ఆన్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ నేను ఏం చేశాను, దీనికోసం contact control M C B, M P C B, selector switch, power కాంటాక్టర్ని తీసుకున్నాను. ఓకే, సో ఫస్ట్ నేను ఏం చేశాను, ఎంపీసీబీకి ఇన్పుట్లో ఫేస్ ఇచ్చాను. సో ఎంపీసీబీ అవుట్పుట్ ఏదైతే ఉందో ప్లగ్ ఇన్ రిలే వన్ నెంబర్ టెర్మినల్లో ఇచ్చాను.
Plug in relay four number terminal తీసుకొని ఎంపీసీబీ ఆక్సిలరీ కాంటాక్ట్ ఎన్ఓలో ఇచ్చాను. So N M P C B auxiliary contact N O output terminal నుంచి సెలెక్టర్ స్విచ్ ఎన్ఓ ఎలిమెంట్లో ఇచ్చాను. ఎన్ఓ ఎలిమెంట్ అవుట్పుట్ నుంచి పవర్ కాంటాక్టర్ ఏ వన్ టెర్మినల్లో ఇచ్చాను. ఓకే, సో న్యూట్రల్ తీసు ఇప్పుడు ఎంపీసీబీకి ఫేస్ ఇచ్చాను. ఓకే, తర్వాత ఫైనల్గా పవర్ కాంటాక్టర్కి న్యూట్రల్ అనేది కలిపేశాను. ఇదే సర్క్యూట్. సో ఎప్పుడైతే మనం Sensor అనేది సెన్స్ చేస్తామో అప్పుడు ఏమవుద్ది, రిలే అనేది యాక్టివేట్ అవుద్ది. ఎప్పుడైతే రిలే అనేది యాక్టివేట్ అవుతామో వన్లో ఉన్న పవర్ ఏదైతే సప్లై ఏదైతే ఉందో అది మనకి ఎక్కడికి వెళ్తుంది అంటే ఫోర్లోకి వెళ్తుంది. సో ఫోర్లోకి వెళ్ళిన తర్వాత సెలెక్టర్ స్విచ్ని మనం ఆన్ చేయగానే ఏమవుద్ది, కాంటాక్టర్ అనేది ఆన్ అవుతుంది. సో కాంటాక్టర్ అనేది మనం మోటార్ వైర్ కలిపాం కాబట్టి మోటార్ అనేది ఆన్ ఆఫ్ ఆన్ ఆఫ్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా మనం పవర్ Sensor ద్వారా మోటార్కి ఆపరేట్ చేస్తాం అనమాట. ఓకే, సో దీన్ని మీకు వీడియో కూడా చేశాను, ప్రాక్టికల్ వీడియో కూడా చేశాను, మీరు అది చూడండి. మీకు అప్పుడు అప్పుడు చాలా ఫ్యూ ఇయర్స్ బ్యాక్ చేశాను అనమాట. మీకు అది అంతగా అంత క్లారిటీగా ఉండకపోవచ్చు. సో ఇదే ఇదే సర్క్యూట్, సేమ్ ఇదే సర్క్యూట్. మీరు ఒకసారి మీరు లాజికల్గా ఆలోచించండి. సో నేను మీకు ఎన్పిఎన్ పిఎన్పి Sensor గురించి చెప్పాను కదా, సేమ్ అదే ఇందులో ఆ సర్క్యూట్ని తీసుకుని వచ్చి ఆ రిలే ఏదైతే ఉందో దాన్ని ఆ రిలే యాక్ట్ అయినప్పుడు ఈ యొక్క సిగ్నల్ అనేది ఎంపీసీబీకి వెళ్ళేటట్టుగా, ఎంపీసీబీ నుంచి సెలెక్ట్ స్విచ్కి వెళ్ళేటట్టుగా, సెలెక్ట్ స్విచ్ నుంచి కాంటాక్టర్కి వెళ్ళేటట్టుగా చేశాను అనమాట. అంతే, ఇంకేం లేదు ఇందులో, చాలా ఈజీ. మీకు ఇంకా మీకు తీ ఇంకా ప్రాక్ థియరిటికల్ ఇంకా డీప్గా కావాలంటే మళ్ళీ నాకు కాంటాక్ట్ చేయండి. సో మీ ఇండస్ట్రీలో మీరు ఎక్కడైనా పనిచేసే దగ్గర ఇలాంటి అప్లికేషన్స్లో వాడుతున్నారా లేదా నాకు ఒకసారి చెప్పండి. పిఎన్పి సెన్సార్ని కానీ ఏదైనా సెన్సార్ని ఉపయోగించి మోటార్ని రన్ చేస్తున్నారా లేదా నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, సో మరిన్ని వీడియోలు మీకు ఇంకా కావాలనుకుంటే మన ఛానల్లో చాలా ఉన్నాయి. స్టార్ డివైఎల్లో star delta, reverse forward, multiple starting and stopping of motors, ఇలాంటి చాలా సర్క్యూట్లు ఉన్నాయి. చాలా ఇంకా రానున్న రోజులు ఇంకా చేస్తాను మీకోసం. నా దగ్గర చాలా సర్క్యూట్స్ అయితే ఉన్నాయి. సో ప్రతిదీ నేను మీకు చెప్తాను. మెల్లమెల్లగా మీరు నన్ను ఫాలో అవ్వకుండా పోతే మీకు hundred percent motor control circuits మీద ఒక మంచి గ్రిప్ అనేది వస్తుంది. ఇండస్ట్రీలో ఎక్కడికి వెళ్ళినా మీరు ఈజీగా అంటే చూడగానే ఒక అవగాహన అనేది వస్తుంది అనమాట. ఓకే, సో ఏదైనా ప్యానల్ బోర్డుకి వైరింగ్ డయాగ్రామ్స్ ఉంటాయి కానీ ఆ ఈజీగా చదువుతారు. మీకు పద్ధతి అనేది తెలిసిందనుకోండి, ఒక ప్రొసీజర్ అనేది తెలిసిందనుకోండి, మీకు ఒక క్లారిటీ అనేది ఈజీగా ఐడెంటిఫై అయిపోద్ది అనమాట. ఓకే, సో అందుకోసం నేను మీకు మోటార్ కంట్రోల్ సర్క్యూట్స్ గురించి నేర్చుకోండి అని చెప్తున్నాను. Thank you friends.